నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. మనము యోగా పరంగా ఉదయమే శుభోదయము అని ప్రారంభించుకుంటాము. అంటే ఆ ఆ రోజంతా ఉదయం నుంచి సాయంకాలం వరకు శుభంగా మనం చేసే పనులు కావచ్చు, ప్రతిదీ శుభం జరగాలని కోరుకుంటూ ఉంటాము. ఆరోగ్యపరంగా ముఖ్యంగా ఆరోగ్యపరంగా అంటే ఆరోగ్య నియమాలు మనం పాటిస్తే ఆరోగ్యంగా ఉంటాము. మనం మన శరీరంలో ఏ భాగము కొంత వయసు వచ్చిన తర్వాత, పెద్ద వయసు అంటే పెద్దవారికి వృద్ధాప్యంలో, వృద్ధాప్యం ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది? యాభై ఏళ్ళ తర్వాత నుంచి స్టార్ట్ అవుతుంది కదా. అప్పటి నుంచి మనకు అన్నీ అంటే సంసారపరంగా, పిల్లల పరంగా మనం ఏదో ఒక ఆలోచనతో మన పనిలో మన నిమగ్నమై ఉంటాం కాబట్టి మన శరీరము త నిరంతరము ఒక పని పని మీద ఉంటుంది అని మనం తెలుసుకోవచ్చు. ఆ తర్వాత జరిగే పరిమాణాలు అంటే ఒక సిక్స్టీ ప్లస్ తర్వాత ఆరోగ్యపరంగా శరీరంలో ఏ పార్ట్స్ దెబ్బతింటుందో మనకు అర్థం కాదు. మనం ఎంత ఆరోగ్యంగా ఎంత నియమాలు పాటించినా కూడా వయస్సు అనేది మీద పడ్డ తర్వాత ప్రతి ఒక్కటి ఒక మిషన్ లాగా అనుకోవాలి. ఆ మిషన్ పని చేసినప్పుడే మన శరీరము అనేది, మన శరీరం కూడా ఒక మిషన్ లాంటిది. ఆ మిషన్ కానీ ఒక బండి కానీ ఏదైనా చూడండి, మనం ఏదైనా కొన్నామనుకుంటే కొంతవరకే అది పరిమితంగా పనిచేస్తుంది, ఏ ప్రాబ్లం లేకుండా. ఆ తర్వాత ఇంకన్నీ ఒక్కొక్కటి స్టార్ట్ అవుతుందన్నమాట. బండి బండి పరంగానే చూసుకుందాము, ఒక టైర్ కావచ్చు, ఒక ఏదన్నా బండిలో ఉన్న ప్రతి అవయవాలు శరీరంలో ఉన్నాయి. మనిషి శరీరము ఒక బండి లాంటిది, అన్నీ కలిపితే ఒక యంత్రము. ఈ యంత్రాన్ని మనము నిరంతరము వయసు వచ్చిన తర్వాత నిరంతరము జాగ్రత్తగా తీసుకోవాలి అనుకుంటే ముఖ్యంగా నడుము నొప్పి కావచ్చు, కాళ్ళ నొప్పులు కావచ్చు, మోకాళ్ళ నొప్పులు, తలనొప్పి, మెడ నొప్పులు, ఇవన్నీ వయసు అయిన తర్వాత మనకు కనపడే విశేషమైన మార్పులు అన్నమాట. ఎందుకంటే ఆ వయసు వచ్చిన తర్వాత మన శరీరంలో ఒక్కొక్క పార్ట్స్ అరగడానికి సిద్ధంగా ఉంటుంది. అర అరుగుతుంటాయి కూడా ఒక్కొక్కరికి. అరవై తర్వాత అరవై తర్వాత వయసు వాళ్ళు ఎట్లా ఉంటారో మనం గమనించుకోవాలి. అందుకని వయసు వచ్చిన తర్వాత వృద్ధాప్యంలో తీసుకునే జాగ్రత్తలను బట్టి షుగరు, ముఖ్యంగా షుగ షుగరు తర్వాత బీపీ. బీపీ ఎంటర్ అయిందంటే షుగర్ వస్తుందని డాక్టర్లు నిర్ధారణ చేస్తారు. అంటే మనం చెప్పేది కాదు, వాళ్ళు నిర్ధారణ చేస్తేనే మనకు తెలుస్తుంది. అంతవరకు మన శరీరంలో షుగర్ని పెంచుకో పెంచుకోవచ్చు, బీపీని పెంచుకోవచ్చు, మనకు తెలియకుండానే పెరిగిపోతుంటుంది అనమాట.
మనం ఒక్కసారి టెస్టులు చేయించుకునే వరకు వెళ్ళామనుకోండి, అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. అక్కడ ఏదైనా కొద్దిగా షుగర్ లెవెల్ పెరిగినా, బీపీ లెవెల్ పెరిగినా ఇంకా అది జీవితాంతము మనిషిని వదలదు. అది రిపేర్ అనమాట. ఇంకా రిపేర్ వచ్చింది అంటే ఆ రిపేర్ను మనం నిరంతరము జాగ్రత్తగా వాడుకోవాలి. ఆ జాగ్రత్తగా మనము శరీరాన్ని వాడుకున్నప్పుడే ఆ రిపేర్ల నుంచి వచ్చినా కూడా కొంచెం అటు ఇటు అయినా కూడా రిపేర్లను అనేది మనం కొంచెం శరీరం పైన జాగ్రత్తలు తీసుకుంటే అది పోదు. కానీ దానికి జాగ్రత్తలు పాటిస్తే కొంతకాలము ఇబ్బందులు లేకుండా ఉండొచ్చు. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే షుగర్ లెవెలు మీకు మొదటిసారిగా టెస్ట్ చేయించుకున్నప్పుడు షుగర్ కొద్దిగా మీకు స్టార్టింగ్లో ఉంది అన్నప్పుడు మంచి జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే బీపీ కూడా బీపీ కూడా స్టార్టింగ్లో ఉంది అంటే వన్ ట్వంటీ దాటింది అంటే అసలు వన్ వన్ టెన్నే నార్మల్. ఇంకా వన్ ట్వంటీ దాటి వన్ థర్టీకి వచ్చింది అనుకోండి బీపీ, ఇంకా అక్కడ నుంచి స్టార్ట్ అవుతున్నట్టు మీ లైఫ్లోకి ఒక ఇంకొక అంటే మనిషి రూపకంగా కావచ్చు, అది జబ్బు రూపకంగా కావచ్చు, మీ శరీరంలోకి బయలుదేరినట్టు అనమాట. అలాగే షుగర్ కూడా అంతే, లెవెల్స్ అనేది హండ్రెడ్ దాటింది అనుకోండి మీకు షుగర్ స్టార్ట్ అయింది, మొదలైంది, ప్రారంభంలో ఉంది అని ఇన్ని విధాలుగా చెప్పుకోవచ్చు. ఇంకా దీనికంతా అసలైన మార్గము డైటింగ్. డైటింగ్ అంటే ఫాస్టింగ్ చేయడము. అప్పుడప్పుడు మనము పండగలు పబ్బాలు అని ఎప్పుడన్నా ఫాస్టింగ్ చేస్తుంటాం కదా, ఉపవాసాలని చేస్తుంటాం కదా, అట్లాంటివి చాలా పనిచేస్తాయి బీపీ షుగర్లకు. ముఖ్యంగా బీపీ ఉంది అనుకున్నప్పుడు మనకు ఏదైనా శరీరంలో ఒక అనుమానంగా ఒక సింటమ్స్ కన అనుభవిస్తున్నాము అంటే వెంటనే మీరు షుగర్ టెస్ట్ చేయించుకోవాలి, బీపీ టెస్ట్ చేయించుకోవాలి. ఇది ఆరోగ్యపరంగా మనం ఎక్కడైనా పాటించాల్సిందే. ఈ ఇవాళ రేపు ఎప్పుడు పూర్వం నుంచి ఉన్నాయి కానీ అప్పుడు ఇంత రిస్కు, ఇంత పొల్యూషను ఇంత లేదు కాబట్టి అట్లనే తట్టుకొని వచ్చారు వాళ్ళు. ఇప్పటి వయసులో వాళ్ళు ఏంటంటే ముప్పై సంవత్సరాలకు షుగర్లు, బీపీలు, హై టెన్షన్లు ఇవన్నీ మొదలయ్యి రోగాలన్నీ అటాక్ అవుతున్నాయి. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే షుగర్ స్టార్టింగ్లో ఉన్నప్పుడు మీరు తీసుకోవాల్సింది జాగ్రత్తలు, ఆహార జాగ్రత్తలు. ఆహారం అంటే మీకు అంతా తెలిసే ఉంటుంది, షుగర్కి ఎట్లాంటి ఆహారం తీసుకోవాలి, బీపీ ఉంటే ఎట్లాంటి ఆహార ఆహారం తీసుకోవాలి, ఉప్పు కారం మొత్తంగా చాలా వరకు తగ్గిస్తే శరీరం బాగుపడుతుంది. షుగర్ ఉన్న వాళ్ళు లిమిట్ పాటించాలి. ఇంకా మనం ఆ టైం నుంచి షుగర్ మన శరీరంలో పెరగకుండా ఆ స్థాయిలో ఎంత ఉందో అంతే ఉండాలి అనుకున్నప్పుడు మనం ఆహార నియమాలు పూర్తిగా పాటించాలి. పాటించకపోతే మనము ఏది పడితే అది తినేసి రుచి కోసం కళ్ళకు కనపడిందంత ఆనందంగా లాగుతుంటుంది అనమాట మనసు, నోరు నోరు ఊ ఊరిపోయి మనసు అనేది లాగేస్తుంటుంది ఆ ఫుడ్ మీదకి. దాన్ని అన్నీ మానేసి మీరు ఫ్రూట్స్ పరంగా అని నవధాన్యాలు నానబెట్టుకొని మొలకలు కట్టుకొని అట్లా. ఇంకా తర్వాత మనకు చపాతీ అంటే పెద్ద అంత లాభాలను ఇవ్వట్లేదని ఇప్పుడు చెప్తున్నారు. జొన్న రొట్టె, సజ్జలు, సజ్జ రొట్టె, కొర్రలు అన్నము ఇలాంటివి ప్రారంభం చేసుకోవాలి. ఇంకా దశ ఆ దశ మారిపోయింది. ఈ దశలోకి మనం అడుగు పెడుతున్నాం కాబట్టి మన జీవనశైలి మార్చుకుంటేనే, ఆహార నియమాల నుంచి మనం తప్పుకుంటేనే ఆరోగ్యము అక్కడి నుంచి మెల్లగా స్లోగా ముందుకు పోవడానికి జరుగుతుంది. కాబట్టి దానికి మంచి ముద్రలు అయితే చూపిస్తాను. షుగరు స్టార్టింగ్లో ఉంది అనుకున్నప్పుడు నేను మంచి ముద్ర చూపిస్తాను. ఇప్పుడు ఇప్పుడు హస్తం ఇట్లా ఉంది పెట్టుకున్నాం కదా, హస్తాన్ని మధ్యన వేళ్ళు, ఈ రెండు వేళ్ళు, ఈ బొటన వేలు బాగా టచ్ చేయాలి. ఇట్లా ఇట్లా నేను ఎట్లా చూపించానో అట్లా ఈ మూడు మధ్యన రెండు వేళ్ళు, బొటన వేలు ఇట్లా టచ్ చేసి ఈ రెండు వేళ్ళు నిటారుగా ఉంచుకోవాలి. ఇది అపాన ముద్ర. అర్థమైందా? అపాన ముద్ర అంటారు ఇది. ఈ ముద్రను మనం సుఖాసనంలో, మీకు వీలుంటే వజ్రాసనంలో లేదా పద్మాసనంలో కూర్చొని, మీరు కుర్చీలో కూర్చొని అయినా కూడా, ఎక్కడ కూర్చొని అయినా కూడా ఈ ముద్ర వేసుకోవచ్చు. రెండు చేతులు రెండు చేతులు ఈ విధంగా పెట్టి మీరు ఒక అరగంట సేపు లేదా ఒక పదిహేను నిమిషాలు ఈ ముద్రను వేయండి. ప్రశాంతంగా కూర్చొని డిస్టర్బ్ లేకుండా ముద్ర వేసి ముద్ర వేసి ప్రశాంతంగా కూర్చొని దీంట్లో ఈ రెండు షుగర్ లెవెల్ని తగ్గిస్తుంది, బీపీ లెవెల్ని కూడా తగ్గిస్తుంది ఈ ముద్ర. ఈ ముద్ర వల్ల మనకు ముఖ్యంగా అయితే ఈ రెండింటికి మాత్రం మంచి ఫలితాలను ఇస్తుంది. ఒక మీకు పదిహేను వీలైతే పదిహేను నిమిషాలు కూర్చోండి, లేదా అరగంట సేపు కూర్చున్నా ప్రాబ్లం ఉండదు. అంత మంచి ఉపయోగం ఉంటుంది ముద్రతోటి. మీకు ఎవరికైనా ఇలాంటి సమస్యలు ఉన్నాయి అంటే తక్షణమే నేను చెప్పిన ఆహార నియమాలు, షుగర్ లెవెల్ని ఎలా మనం కంట్రోల్ చేసుకోవాలి, ఉన్న షుగర్ని ఇంకా పెరగకుండా ఎలా చూసుకోవాలనే సంగతి చెప్ చెప్పాను కదా. మిగతా విషయాలు మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను.